ధర్మం అంటే ఏమిటి?
దత్తాత్రేయ స్వామిని దక్షిణ భారతంలోనే కాదు, అటు ఉత్తర భారతంలోనే కాదు, మొత్తం ప్రపంచానికంతా తెలియజేసి దత్తతత్వాన్ని ప్రచారం చేసిన వారిలో మన పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిలాగా ప్రచారం చేసిన వారు లేరు. దత్తతత్వం అంటే గురుతత్వం
చాలామంది యువత మీ దగ్గరికి ఎక్కువగా వస్తూ ఉంటారు, నేను గమనించాను.
అని మనది శాంతి మార్గం. ఎప్పుడు మనం క్రూర మార్గంలో వెళ్ళేది కాదు.
స్కూళ్లలో నైతిక విలువలు వీళ్ళు ఎందుకు నేర్పించటం లేదు?
ఈ కాలంలో వినే చెవి లేదు. దాని పరిణామాలు మాటల్లో మనం చెప్పలేము. దాన్ని ఎదుర్కొనే శక్తి ఏ మనిషికి ఉండదు. మేము అక్కడి నుంచి లేచి వచ్చేసాం. దురాశకి పోకూడదు.
ఒక సాటి మనిషి వయస్సులో పెద్ద, ఆయన్ను మనం గౌరవించాలి అనేటటువంటి ఒక నైతిక విలువల నుండి నేటి యువత దూరంగా జరిగిపోతున్నారా అని అనిపిస్తూ ఉన్నది.
ఇది పైశాచికమైన ప్రవృత్తి. రాక్షసులు అసురులు కూడా ఇలా చేయరు. ఇంటికి పిలిచిన వారిని వారు కూడా ఇలా అవమానపరచరు. రిటైర్ అయిపోయిన తర్వాత కూర్చుని వినేది అని కాకుండా అందరికీ ఉపయోగపడేది. ఎవరినైతే మనం మొక్కి ప్రార్థన చేస్తామో, ఎవరి అనుగ్రహంతో అయితే వర్షాలు కురిసి మనం భోంచేస్తున్నామో, ఎవరి అనుగ్రహంతో అయితే భూమి నిలిచిందో, ఈ భూమి మీద మనుష్యులందరూ కూడా నిలబడి ఉన్నారో, అటువంటి దేవతల్ని హాస్యం చేసేటువంటి ఒక దౌర్భాగ్య స్థితి అది.
మీరు యోగ వాసిష్టం చెప్తూ ఉండగా చాలామంది యుక్త వయస్కులు కూడా వింటూ ఉండడం నేను చూడడం జరిగింది.
ఈ కాలానికే కాదు, ఏ కాలానికైనా కూడా ఆధ్యాత్మికం అనేది చాలా అవసరం. గురువులు వెళ్ళే మార్గంలో వెళ్తే హాయిగా ఆనందంగా సుఖంగా ఉంటారు.
ప్రఖ్యాత Dattapeetham కి తమరు ఉత్తర పీఠాధిపతిగా ఉన్నారు. ఈ యొక్క Dattapeetham లో Dattapeetham కి తమరి యొక్క రాక ఏ విధంగా తటస్థించింది?
పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు దత్తావతారంగా కర్ణాటకలో అవతరించారు. ఉత్తర భారతంలో తపస్సు, దక్షిణ భారతదేశంలో సంచారం. నేను ఇక్కడికి రావటం అనేది ఎలా సంభవించింది అనే ప్రశ్న. వేద పాఠశాలకు వెళ్ళమన్నారు, చదువుకోమన్నారు. నేను అలా వెళ్ళాను, అలా వచ్చాను.
యోగ వాసిష్టం నేటి సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని తమరు భావిస్తున్నారు?
దయ, దానము, దమం ఈ మూడు కూడా మనిషికి ఉండాలి. దేవపూజ అంటే ఏమిటి? ఇది సత్యం. ఇది ధర్మాన్ని నువ్వు రక్షించు, ఆ ధర్మం నేను రక్షిస్తాను. ఆ నియమాలనే ధర్మం. ఇవి నాలుగు మంచి మాటలంటే ఇవి నాలుగు తీసుకోవచ్చు మనం. అది ఉంటేనే భక్తి, అది ఉంటేనే యోగం, అది ఉంటేనే ఆధ్యాత్మిక మార్గం.